రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. తరుణి సీతమ్మ గూడి రామం భజే, భరత లక్ష్మణుల గూడి రామం భజే, తమ్ముడు శత్రుఘ్న గూడి రామం భజే, గరుడ వాహనమెక్కి రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. భజరంగ బలిగూడి రామం భజే, భద్ర గజమునెక్కి రామం భజే, కోదండమును బట్టి రామం భజే, అయోధ్య పురవీధుల రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. గొప్ప కవులెందారు రామం భజే, స్వామి మహిమ తెలిపినారు రామం భజే, కావ్యాలు రాసినారు రామం భజే, రామకరుణ పొందినారు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామనవమి ఉత్సవాల రామం భజే, ఊరంత పండగంట రామం భజే, దీపాలతో వాద్యాలతో రామం భజే, ఊరూర వైకుంఠం రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే.
బ్రహ్మోత్సవాల వేళ రామం భజే, వాహనాల నిన్ను ఎక్కి రామం భజే, ఊరువాడ తిరుగునంట రామం భజే, దీవెనలే ఇచ్చునంట రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. ముత్యాల పల్లకిలో రామం భజే, మునిమాపు వేళలో రామం భజే, పున్నమి వెన్నెల్లోన రామం భజే, చల్లని చంద్రుని ఓలే రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. వడపప్పు పానకాలు రామం భజే, మనకు పంచవచ్చునంట రామం భజే, వర్షమై తాను వచ్చి రామం భజే, పచ్చని పంటలనిచ్చే రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. ఒక మాట ఒక బాణం రామం భజే, ఒకే సీత వీడని జత రామం భజే, నీతి తప్పని వాడు రామం భజే, ధర్మానికి రారాజు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే.
రామ రామ అంటే చాలు రామం భజే, రామయ్య అండ దొరుకు రామం భజే, దయగల్ల సీతమ్మ రామం భజే, చల్లంగ కాచునంట రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే, రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే. జన్మ జన్మాల ఫలము రామం భజే, జగదభిరాముని కొలువు రామం భజే, కోటి జన్మాల వరము రామం భజే, కోదండ రాము సేవ రామం భజే. రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే, మన దేవుడొస్తున్నాడు రామం భజే. రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే, రామం భజే ఘన శ్యామం భజే, రాముడొస్తున్నాడు రామం భజే.